బాగా కష్టపడిన సీక్వెన్స్ ఏది మీరు బాగా ఇరిటేట్ అయిపోయి కోపం వచ్చి షూటింగ్ నేను రాను ఇంకా మీరు దొబ్బేయండి.
కష్టం కాదు కానీ ఇరిటే, నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు, నీ మ్యాటర్లోకి వచ్చిండు ఆయన.
నేను మేనిఫెస్టేషను
ఆ మేనిఫెస్టేషన్ నువ్వు వచ్చినావు, మళ్ళీ ఆయన అక్కడి నుంచి ఎక్కడో డ్రై లైఫ్, నువ్వు wet
what
బాగా హై లైఫ్ వాడిది.
లైఫ్ డ్రై లైఫ్లో వెళ్తుంది ఇక్కడ మొత్తం. అది అట్లా కాదు మా కరెక్ట్. ఎక్కడున్నాం? గోవా.
గోవాలో ఫ్రస్ట్రేషన్ వచ్చేసి
మా బీపీ పెరిగిపోయింది నాకేంటంటే అది నువ్వు అన్నావు కదా మేనిఫెస్టేషన్, ఇట్లాంటివి గలీజ్ పనులన్నీ అవుతాయి నాకు. వేడి చచ్చిపోతున్నాము సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి, కానీ వేడి దుబ్బేస్తుంది. అంటే ఇంకా పైన అట్లా అట్లా లిట్టలు కట్టుందంటే వర్షం, ఇక నిప్పుల వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి. అట్లా కూర్చొని పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు, ఏసీ ఉంది అందులో. శివా పోతా ఇంకా ఒక్క షాట్ అన్నా పోతా, నేను చచ్చిపోయేలా ఉన్నాను, నేను చచ్చిపో, నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏమైపోయింది, నా జీవితం ఏంది, నేను చచ్చిపోతానా అని అయిపోయింది. ఓకే అన్నారు. ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి, అఫ్కోర్స్ షార్ట్స్ ఉన్నాయి, ఇక షార్ట్స్తో పరిగెత్తిన లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగా ఉండింది. బతికినాన్రా అని చెప్పి ఆ తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను, కరెంట్ పోయింది.
సారీ నవ్వద్దు,
నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
కరెంట్ రాకూడదు, మీకు కూడా రావద్దు. నిజంగా నాకు కరెంట్ పోయింది. కరెంట్ పోయి నేను ఇంకా ఫోను, అమ్మ కరెంట్ పోయింది, వీడి దగ్గర జనరేటర్ లేదా, దరిద్రం చూడు. కరెక్ట్గా ఆ రోజే నిన్న ఆడు జనరేటర్ పాడైపోయింది.
చాలా చాలా ఇరిటేషన్
ఇప్పుడు బయటికి వెళ్తే ఒక టార్చర్, లోపడుంటేమో అవనైపోయింది ఇది.
బా
ఇక ఇప్పుడు నేను లోపల, ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా, తందూరు అవ్వాలా, లేకపోతే లోపల
లోపల బేక్ అవ్వాలి, బేక్.
బేక్ అవ్వాలి.
ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా? ఈ మీమాంసలో ఇంకా ఇంకా ఏంటో, ఇంకా ఇది ఇంకా ఇంకా అసలు నా వల్ల ఒక బనీని చింపేద్దాం అనుకున్నా, అసలు నాకేం అర్థమవట్లేదు
సౌత్ ఇండియన్ ప్రిఫర్ చేద్దాం మీరు. ఎందుకు జరుగుతుంది ఇట్లా కానీ ఎందుకు నేను ఏం పాపం చేశాను?
ఎందుకు, వాయ్ ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం పాపం చేశాను. ఇలా జరుగుతుంటే ఒక అరగంట పోయింది, 40 నిమిషాలకి కరెంట్ వచ్చింది. 40 నిమిషాలకి కరెంట్ వచ్చింది, షార్ట్ రెడీ అన్నారు.
సరే ఇప్పుడు మీరు
ఇప్పుడు ఇది ఇప్పుడు నేను చెప్తా, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు ఇది ఎంతసేపు అవుద్ది వేడి, ఇది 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 చల్లబడాలి కదా, ఇది చల్లబడేలోపు టైం లేదు. ఇది చల్లబడాలంటే ఆ రూము ఆ పర్టికులర్ మూమెంట్లో ఈజీగా 15-20 నిమిషాలు పడుతుంది. ఈలోపు షార్ట్ రెడీ అన్నారు. సరే షార్ట్ రెడీ కదా అని చెప్పి కర్టన్ మూసిన కర్టన్ ఇట్లా తెరిచిన, షార్ట్ రెడీ కదా శివ ఎక్కడున్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి ఈయన రాజుసుందర మాస్టర్ పరిగెడుతున్నారు నా రూమ్ వైపు. నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని.
అక్కడ చల్లగా ఉంది వద్దాం ఏమన్నా
వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆయన చెప్తాడు స్టోరీ ఏంటో.
సార్.
మాది వేరే, అందరం కలిసి భోజనం చేస్తున్నాం, ఆ చెమటలతోనే ఇది అయింది.
కరెంట్ లేదు, బయట కాలిపోతుంది. టెంట్లో కూడా బ్లాక్ క్లాత్ టెంట్లు అయ్యి తగులుతుంది అసలు, వేడి ఎటు నుంచి వస్తుందో
అంటే ఇలా తెలుసు అబ్బా
బా
అలా ఉంది. మాదేంటి హీరో రూము, ఏసీ కర్టెన్లు వేసి ఉన్నాయి, లోపల
లోపల జరిగే టార్చర్ వీళ్ళకి తెలీదు.
చల్లగా ఉందేమో అనుకుంటున్నారు మీరు అక్కడ.
ఆ చిన్న దూరితే ఏదో అని. సరే కాసేపు రిలాక్స్ అవుతున్నారేమో, కర్టెన్లు వేసి ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి డోర్లు కొట్టి మరి తుఫాన్ వచ్చినట్టు బయట బాగోదులే అనే ఫీలింగ్లో ఉంటే కర్టన్
వీళ్ళిద్దరు అట్లా వెయిటింగ్, ఇట్లా ఇట్లా ఇద్దరు అలా వెయిటింగ్. ఇటు కరెక్ట్ ఎప్పుడు తెరుస్తాడా వెళ్ళిపోదా లోపలికి
ఇలా కర్టన్ తీయంగానే అర్థమైంది, చిన్న ఉన్నారు చూస్తున్నారు మనల్ని, పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసమని.
వచ్చాడు. ఎక్కడికెక్కడికన్నా చచ్చిపోతున్నా అన్న, అయిపో అవ్వట్లేదండి, ఇక్కడ కూడా అట్లాగింది పరిస్థితి, ఏం పెద్ద లేదు, రండి రండి అంటే ఇదేందన్న ఇంత వేడిగా ఉంది అన్నాడు.